ఏరియాలు తిరిగి వాళ్ళు పెట్టడం జరుగుతూ ఉన్నది. సరే, మన RK7 ఎందుకంటే చాలా అన్ని గనుల కంటే సింగరేణి నంబర్ 1గా పనిచేస్తూ ఉన్నది. OMSలో కానీ, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో కానీ, ఎందులో అయినా కానీ మొదటి నుండి మన మైనే ఉంది. ఈ మైన్లో మన పొద్దున సత్యనారాయణ సార్ చెప్పాడు, ఎందుకంటే ఏది కొత్తది మన పెట్టాలన్నా కానీ, అంటే SDL ప్రవేశపెట్టినా కానీ, అదేవిధంగా పెద్ద ట్రక్కులు ప్రవేశపెట్టినా కానీ, ఇవన్నీ మన మైన్ నుండే సింగరేణికి ఆదర్శంగా ఈ RK7 mine నిల్చున్నది. మళ్ళీ ఆ ఒరవడి రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి అధికారులు, మళ్ళీ డిపార్ట్మెంట్ కమిటీ వాళ్ళందరూ రావటం జరిగింది. ఎందుకంటే మనం చూసినాం, 56.25 ట్రక్కు అప్పుడు చిన్నవి ఉండే, ఆ తర్వాత 62.25 తీసుకొచ్చినాం. ఇప్పుడు ట్రక్కులు అవే నడుస్తూ ఉన్నాయి. ఇక్కడనే మొదలుపెట్టిన తర్వాత చాలా అన్ని మైన్లలో కానీ ఎక్కడ కానీ అవి పెట్టినప్పుడు కొంత, ఎందుకంటే ఇతర యూనియన్లు వాళ్ళు వీళ్ళు కొంత దుష్ప్రచారం చేసింది. అయినా కానీ దానికి సంబంధించినవి లేదు అని మొత్తం అవన్నీ వివరించి కార్మికులకు నచ్చజెప్పి ఆ ట్రక్కుల్ని కూడా నడిపే విధంగా చూసినాం. ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే మన మైన్ ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. ఒక 6 నెలల క్రితం ఏంది బంద్ చేస్తారు, ఈ మైన్ మూతపడబోతా ఉన్నది, ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తలేరు అని ఒకటి. అదేవిధంగా వర్కింగ్ ప్లేస్ కూడా సరిగ్గా లేకపోవడం, దీనివల్ల ఒక అగమ్య గోచరంగా ఏర్పడ్డది మైన్. సరే, అప్పుడే సత్యనారాయణ గారు రావడం, మన సంజీవ్ రెడ్డి GM గారు రావడం, వాళ్ళు ఉండడం, ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన తర్వాత స్పష్టంగా చెప్పిండు, లేదు లేదు, ఎక్స్టెన్షన్ అయ్యే విధంగా వన్ సిమ్ ఓపెన్ చేసి ఎక్స్టెన్షన్ అయ్యే విధంగా చూద్దామని అన్నారు. మన అదృష్టంలో సత్యనారాయణ గారు రావడం, ఇక్కడికి రాగానే ఆయన ఛార్జ్ తీసుకున్నాడో లేదో రెండో రోజే ఇక్కడ దిగి ఈ వన్ సిమ్ పోయి మొత్తం అదంతా చూసి ఆ వన్ సిమ్ను నడిపే విధంగా అన్ని ప్లానింగ్ తయారు చేసుకొని GM గారికి చెప్పి మొత్తం మేము నడుపుతామని అన్నాడు. దానివల్ల మన మైన్ కాల పరిమితి 10-12 సంవత్సరాల జీవితకాలం పెరిగింది. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. వారి కృషి దానివల్ల ఇది జరిగింది అనేది. అదేవిధంగా మన మేనేజర్ గారు కూడా కొత్తగా రావడం, వారు కూడా ఇమ్మీడియట్లీ తక్షణమే రోజు మైన్లో దిక్కుంటూ వర్కింగ్ పని స్థలాలు ఏ విధంగా ఉండాలి అవన్నీ చెక్ చేసుకుంటూ ఇప్పుడు పొజిషన్కి వచ్చింది. పొద్దున వారు మాట్లాడేటప్పుడు చెప్పింది, నిన్న ప్రొడక్షన్ మన 1300 టన్నుల రీచ్ అయిందంటే ఇది చాలా గొప్పతనం. ఇదే ఒరవడి కొనసాగించాలి. ఎందుకంటే మీకు అందరూ తెలుసు, మనం BFR పోయినప్పుడు ఈ మైన్లో అందరం కష్టపడ్డాం.
శనివారం వచ్చిందంటే ఆదివారం 10-11 గంటల దాకా పనిచేసి మనం ఈ బిఎఫ్ఆర్ నుండి బయటపడాలని. 99 కంపెనీలు పోతే భారతదేశంలో ఒక్క మన సింగరేణి మాత్రమే బయటపడ్డది బిఎఫ్ఆర్ నుండి. ఏ సంస్థ బయటపడలే, అన్నీ మూసివేసింది. మనది కూడా మూసివేసే పరిస్థితి వచ్చింది. సింగరేణిలో మూసివేస్తాం అనే పరిస్థితికి వచ్చినప్పుడు కార్మికులు శ్రమించిండ్రు, కష్టపడ్డారు, ప్రొడక్టివిటీ తీసుకొచ్చిండ్రు, లాభాల బాట పయనింపజేసే విధంగా చేసిండ్రు. ఇప్పుడు కూడా ఎందుకంటే రానున్న కాలంలో మైన్స్ అన్నీ తగ్గుతూ ఉన్నాయి. ఎందుకంటే జీవితకాలం అయిపోతూ ఉన్నది, బొగ్గు నిల్వలు లేవు లోపల. సరే, ఇప్పుడు ఉన్న దాంట్లో మన మైన్లో, మన ఏరియాలో కూడా ఇంకా 5-6 సంవత్సరాలు, ఎందుకంటే దాదాపు ఈ మల్టీ డిపార్ట్మెంట్ కంపెనీ పోయినసారి వచ్చినప్పుడు చెప్పింది, రానున్న కాలంలో ఐకే 1A mine, అదేవిధంగా SRP 3 mine, ఈ రెండు మాత్రమే ఉంటాయి, అన్నీ మూతపడే పరిస్థితి ఉన్నది అని. కానీ మంచి అధికారులు వచ్చిండ్రు. మే నెల కానుండి మొదలుకుంటే జిఎం స్థాయి వరకు అందరు అధికారులు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి ఇప్పుడు RK 7A Newtech మనం ఏమనుకున్నాం, వచ్చే సంవత్సరం బంద్ అవుతుంది అనుకున్నాం. దాన్ని కూడా ఇంకా 3-4-5 సంవత్సరాలకు పెంచడం జరిగింది జీవితకాలం. మన మైన్ పెరిగింది. ఐకే 1A కూడా ఇంకా 10-12 సంవత్సరాలు పెరుగుతూ ఉన్నది. ఈ విధంగా ఎక్కడైతే బొగ్గు నిల్వలు, నిక్షేపాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ, ఎందుకంటే పాత వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కూడా మన దగ్గర రావడం, ఇవన్నిటి విషయాలపైన వాళ్ళకు అవగాహన ఉన్నది కనుక అవన్నీ మళ్ళీ తిరిగి రీఓపెన్ చేసి మళ్ళీ నడిపే విధంగా పరిస్థితి తీసుకొచ్చి మన మైన్ మన శ్రీరాంపూర్ ఏరియాలో ఏ ఒక్క ఒక RK 6 మాత్రం వచ్చే మార్చి నాటికి బంద్ కాబోతా ఉన్నాయి. ఇక మిగతా మైన్స్ అన్నీ నడుస్తూ ఉన్నాయి, మంచిగానే నడుస్తాయి. RK 5 కూడా ఇంకా మూడు నాలుగు మిషన్లు, అది కూడా 5B బంద్ చేసినాక ఎట్లా అనుకున్నారు, అక్కడ కూడా మళ్ళీ కొంత వర్కింగ్ ప్లేసులు తయారు చేసుకొని వేరే కొత్తవి అక్కడ కూడా ఇంకా 5-6 సంవత్సరాలు నడిచే విధంగా ఆ బావి ప్లానింగ్, ప్రతి ఒక్క బావి కూడా ఈ విధంగా ప్లానింగ్ చేసుకుంటూ మనం ఈ శ్రీరాంపూర్ డివిజన్లో మరి ఇంత కష్టపడి అధికారులు వాళ్ళు పర్మిషన్ల కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ మరి మనం ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ తీసుకురావాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. ఉండేది ఉంటే ఈ మైన్స్ ఉంటేనే మన ఉద్యోగ భద్రత ఉంటుంది. దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడికి పోయినా కొత్త మైన్స్ లేవు. ఇప్పుడు మీకు చూపిస్తాం కొన్ని కొత్త మైన్స్ వచ్చేటి ఏవేవి అని. ఎందుకంటే MBK 3 కానీ, ఖైరుగూడ కానీ, ఇట్లా అది ఎల్లందులో కానీ, అదేవిధంగా భూపాలపల్లిలో కానీ, ఈ విధంగా ఒక ఏడు మైన్స్, ఒకటి underground mines, KTK 5 incline, అక్కడ ఒకటి అండర్గ్రౌండ్ మైన్స్, మిగతా అన్ని ఓపెన్ కాస్ట్లు ఇవన్నీ అయ్యే విధంగా వాటికి పర్మిషన్ల కోసం కూడా అప్లై చేసిండ్రు. కానీ కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాత ఇవి కూడా స్టార్ట్ అవుతాయి. దానివల్ల ఇంకా 30-35 సంవత్సరాల మైన్స్ ఓపెన్ అయితే 35 సంవత్సరాల దాకా మన సింగరేణికి డోకా ఉండదు అనేది మనం తెలియజేసినాం. మన యూనియన్ తరఫున కూడా భట్టి గారి దృష్టికి తీసుకెళ్ళాం. భట్టి గారు కూడా మాట్లాడి మేము తప్పకుండా సహకారం చేస్తాం, నడిచే విధంగా చేస్తామని అన్నారు. ఈ పద్ధతులలో మనం ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాం. సరే, మొన్న స్ట్రక్చర్ సమావేశంలో జరిగేది ఏంటంటే, ఐఈడి గారికి మేము, ఎందుకంటే బాగా ఒక్కటి కార్మికులలో అసంతృప్తి ఉన్నది ఒకటి ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎవ్వరికి కానీ ఇది వస్తలేదు, ఏది మన ఇన్సెంటివ్ వస్తలేదు. ఈ ఇన్సెంటివ్ రావాలి అనేది మొన్న మేము మాట్లాడినాం స్ట్రక్చర్ సమావేశాలు. ఇన్సెంటివ్లో మార్పులు చేయాలనేది చెప్పినాం. మీరు షార్ట్ ఇవి అన్నీ చూడకుండా మొత్తం టన్స్ యావరేజ్, ఎందుకంటే కమిటీలు రాబోతా ఉన్నాయి, చెప్పిండ్రు 2-3 నెలల్లో మేము ఈ 2 నెలల కమిటీలు అన్నింటినీ అడ్జస్ట్ ఎక్కడెక్కడ అన్ని డివిజన్ల తిరిగి ఆ కమిటీతోటి మీతోటి అధికారులు, ఇక్కడ ఉన్న అధికారులతోటి మాట్లాడి పరిష్కారం చేసి అది పెంచే విధంగా, ఇన్సెంటివ్ అందరికీ వచ్చే విధంగా చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది ఇదివరకు లైన్ మెన్ తీసుకుంటారు, డ్రామాలు తీసుకుంటారు, ఆఖరికి ల్యాంప్ రూమ్ వాళ్ళు కూడా తీసుకుంటారు. ఇప్పుడు ఎవరికి అవన్నీ లేవు. కోరుకట్టలకు సరిగ్గా వస్తలేని అసంతృప్తి, వీళ్ళకు అసంతృప్తి ఉన్నది. దీన్ని ఇన్సెంటివ్ కనుక పెంచితే మన సింగరేణి బాగా ముందుకు పోతుంది, ప్రొడక్షన్ ప్రొడక్టివ్. అంతేకాకుండా కూడా స్కీములు కూడా పెట్టాలన్న ఈ వచ్చే జనవరి 1 నుండి స్కీమ్ పెట్టబోతా ఉన్నారు. అది ఏది పెడతారో మీ అందరి సలహాలు సూచనలు మిమ్మల్ని అడిగే, ఎందుకంటే గతంలో కూడా మనం నోటీస్ బోర్డులు వేసి ఏది కావాలంటే అది రాసి వాళ్ళకు ఆ పద్ధతులలో వాళ్ళకు ఆ వస్తువులు ఇవ్వడం జరిగింది. అదే పద్ధతులలో ఇప్పుడు కూడా మనం స్కీములు పెట్టబోతా ఉన్నాం. కానీ ఆబ్సెంటిజం అనేది బాగా ఉన్నది. మీ త్రూఅవుట్ సింగరేణి ఇక్కడ కానీ 32%, 32, 35% ఉన్నది. ఐకేవన్ఏ మైన్ లాంటిది అయితే 40% ఉన్నది. ఈ పద్ధతులలో ఆబ్సెంటిజం బాగా పెరుగుతూ ఉన్నది. ఆబ్సెంటిజం అనేది ఎట్టి పరిస్థితుల్లో పెరగకూడదు. ఆ ఆబ్సెంటిజం అనేది తగ్గించే విధంగా కూడా ఇంత మన ఉద్యోగాలు వచ్చినాయి, బయట దొరకాలంటే కష్టం, కూలికి పోయే పరిస్థితులు ఉంటాయి. ఇంత పెద్ద ఈ సంస్థలో మనం పనిచేస్తామంటే మనం చాలా అదృష్టవంతులం. కనుక ఆబ్సెంట్ చేసి జీరో మస్టర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ లేకుండా మనం కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళను అవసరం ఉంటే వాళ్ళకు తగిన సహకారం మేనేజ్మెంట్ అందిస్తుంది, యూనియన్ తరఫున మేము కూడా అందిస్తాం. కనుక వాళ్ళను ఇటు ఉద్యోగాలకు వచ్చే విధంగా చూడండి. వాళ్ళకి ఏమన్నా ఆపద ఉంటే మేనేజ్మెంట్ తోటి మాట్లాడి మేనేజ్మెంట్ కూడా పరిష్కారం చేసే దిశగా ఆలోచిస్తారు. మీరందరూ ఈ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో ప్రతిసారి ఈ ఇప్పుడు మనది 85% మాత్రమే ఉన్నది.
85%, 100% తెచ్చుకోవాల్సింది. అంటే ఈ 3 నెలల మనం తెచ్చుకునే టార్గెట్ కాక అదనంగా 15% కూడా ఫిలప్ చేయవలసిన అవసరం లేదు, 100% తీసుకురా. అందుకోసం మీరు అందరూ కష్టపడి మన RK7ను పాత రోజులలో ఏ విధంగానైతే మనం ముందుకు తీసుకెళ్ళి త్రూఅవుట్ సింగరేణిలో పేరు తెచ్చుకున్నాము, మళ్ళీ ఆ విధంగా తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం.